అందరికీ నమస్కారం అండి. సూపర్ స్టార్ కృష్ణ గారు నటించిన వజ్రాయుధం సినిమాని విశ్లేషించబోతున్నాను. కథా కథనం పరంగా మాత్రమే ఈ సినిమాని విశ్లేషించబోతున్నాను. దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు కల్ట్ కామ పైత్యం ఈ సినిమాలో చూడొచ్చన్నమాట. హీరో పాత్ర చిత్రీకరణ చాలా అనైతికంగా ఉంటుంది. హీరోయిన్ విలన్ కూతురు, సాంప్రదాయాలకు విరుద్ధంగా పద్ధతి లేకుండా అహంకారంతో ప్రవర్తిస్తూ ఉంటుంది. ఈ సినిమాలో ఫస్ట్ హాఫ్ అంతా హీరోయిన్ ఒక చిన్న సైజు విలన్ లానే ఉంటుందనుకోండి. అందుకే హీరో అవకాశం దొరికినప్పుడల్లా ఫస్ట్ హాఫ్లో హిందూ సాంప్రదాయాల గురించి, ఆడవాళ్ళు పద్ధతిగా మెలగడం గురించి, బొట్టు పెట్టుకోవడం గురించి, గాజులు వేసుకోవడం గురించి హీరోయిన్కి ఎడాపెడా క్లాసులు పీకుతుంటాడు. కొన్నిసార్లు అయితే హీరోయిన్ గోవా పగలగొట్టి మరీ క్లాసులు పీకుతుంటాడు. హిందూ సాంప్రదాయాల గురించి ఇంతలా చెబుతున్నాడంటే హీరో ఏదో పెద్ద సంఘ సంస్కర్త అనుకుంటే పొరపాటే. సెకండ్ హాఫ్లో హీరోయిన్ ఇంట్లోకి రాత్రిపూట చొరబడి హీరోయిన్ని రేప్ చేసేస్తాడనమాట. హీరోనే హీరోయిన్ని రేప్ చేస్తాడు. రేప్ చేసి వెంటనే ఏడుస్తున్న హీరోయిన్ మెడలో అడగకుండా ఏమీ మాట్లాడకుండా తాళి కట్టేసి, నీ అహంకారానికి ఇదే నా గుణపాఠం, నీ అహంకారానికి ఇదే నేను వేసే శిక్ష అని డైలాగ్ కొడతాడు. ఓరి రాఘవేంద్రరావా, ఇదేం పైతున్రా, ఇదేం హీరోయిజం రా నాయనా, హీరో హీరోయిన్ రేప్ చేసేదేంట్రా? అసలు హీరో ఎందుకు రేప్ చేయాల్సి వచ్చిందంటే దానికి ఒక లత్కోర్ కారణం ఉంటుంది. హీరో మేనకోడలు ఒక 7 ఏళ్ల చిన్న పిల్ల అన్నమాట. ఆ చిన్న పిల్ల భగవద్గీతలో శ్లోకాలు, పూజ మంత్రాలు, పెళ్లి మంత్రాలు చాలా సునాయాసంగా చెబుతుంది. సెకండ్ హాఫ్లో హీరోయిన్ ఆ పాప దగ్గర రోజు భగవద్గీత శ్లోకాలు నేర్చుకోవడానికి హీరో ఇంటికి వెళ్తుంది. ప్రతిరోజు వెళ్తుంది అనమాట. ఒకరోజు ఉన్నట్టుండి ఒంటి మీద బట్టలన్నీ చింపేసుకుని అరుస్తూ హీరోనే నన్ను రేప్ చేశాడు అని నింద వేస్తుంది. వెంటనే జనాలందరూ గుమిగూడిపోతారనమాట. వెంటనే పోలీసులు వస్తారు. పోలీసులు ముందే ఆ భగవద్గీత పాఠాలు నేర్పించే పాప మీద ఒట్టేసి హీరోనే నన్ను రేప్ చేశాడని చెప్తుంది హీరోయిన్. పోలీసులు హీరోని అరెస్ట్ చేయబోతుండగా హీరో లొంగిపోకుండా తప్పించుకుని పారిపోతాడు. అసలు హీరోకి పోలీసుల నుండి తప్పించుకుని పారిపోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఫ్లాష్ బ్యాక్లో హీరో ఇంజనీరింగ్ చదివి మళ్ళా ఐపీఎస్ చదివి ఒక పోలీస్ అధికారిగా పనిచేస్తాడు. కాబట్టి అతనికి చట్టం గురించి తెలిసే ఉంటుంది. తనను తాను నిరపరాధిగా నిరూపించుకోవచ్చు. కానీ పారిపోయి హీరోయిన్ని రేప్ చేస్తాడు. పైగా ఒక పక్క రేప్ జరుగుతూ ఉంటుంది, మరో పక్క శివపురాణంలో రతీదేవి మన్మధుల నాటకం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ రాఘవేంద్రరావు తన కామ పైత్యంతో ఏం చెప్పాలనుకున్నాడంటే, మన్మధుడు మన్మథ బాణం వెయ్యడం వల్లనే శివునికి ధ్యాన భంగం అయింది. అలాగే హీరోయిన్కి అదే రోజు రాత్రి నిద్రపోయే ముందు శృంగార కోరికలు కలుగుతాయంట. సరిగ్గా అదే సమయానికి హీరో వచ్చి రేప్ చేస్తాడు. అప్పటికే హీరోయిన్ కోరికలతో రగిలిపోతుంది కాబట్టి హీరో వచ్చి రేప్ చేసినా తప్పు లేదు అన్నట్లుగా చిత్రీకరించాడనమాట. ఇదే మన రాఘవేంద్రరావు కల్టు కామ పైత్యం అంటారు. మరుసటి రోజు హీరోయిన్ హీరో ఇంటికి వెళ్ళి నన్ను ఎందుకు రేప్ చేసావని నిలదీస్తుంది. అప్పుడు హీరో ఏం చెప్తాడంటే, నువ్వే నన్ను రెచ్చగొట్టావు, నీ అహంకారంతో నాకు చిరాకు తెప్పించావు, పైగా భగవద్గీత సమానురాలైన ఈ చిన్న పాప మీద ఒట్టేసి అబద్ధం చెప్పావు, ఆ అబద్ధపు ఒట్టుని నిజం చేయడానికే నేను నిన్ను రేప్ చేశాను అని సిగ్గు ఎగ్గు కనీసం పశ్చాత్తాపం లేకుండా మాట్లాడతాడనమాట. ఇదే రాఘవేంద్రరావు గారి పైత్యం ఇలాగే ఉంటుందన్నమాట. రాఘవేంద్రరావు పైత్యం పాత సినిమాలో ఇలాగే ఉంటుంది. ఇంకా హీరోకి విలన్కి తేడా ఏముందిరా ఇక్కడ? హీరోకి విలన్కి తేడా ఏముంది? ఇలాంటి దరిద్రాలు ఇంకా చాలానే ఉన్నాయి సినిమాలో. కొన్ని పాటల్లో హీరో హీరోయిన్లు నాట్యం చేసేటప్పుడు జుగుప్సాకరమైన భంగిమలు ఉంటాయి. ఈ కారణంగానే అప్పట్లో రాఘవేంద్రరావు మీద చాలా విమర్శలు వచ్చాయంట. ఒక పాటలో అయితే హీరోయిన్ ధరించిన ఆచ్ఛాదనం ఎగిరి రెండు తబలాల మీద పడుతుంది. చాలా రోతగా ఉంటుంది ఆ సన్నివేశం. కుటుంబంతో కలిసి చూడలేం ఇలాంటి సన్నివేశాలు. ఇంకా లాజిక్ లేని సన్నివేశాలు చాలానే ఉంటాయి. విలన్ శాతవాహన డ్యామ్ కాంట్రాక్ట్ తీసుకుని ఇంజనీర్తో కలిసి నాణ్యత లేకుండా డ్యామ్ నిర్మిస్తుంటాడు. అంటే కల్తీ సిమెంట్తో డ్యామ్ని నిర్మిస్తాడనమాట అధిక లాభాల కోసం. ఈ విషయాన్ని పై అధికారుల దగ్గర, రాష్ట్ర మంత్రి దగ్గర హీరోనే బట్టబయలు చేస్తాడు. ఆ తర్వాత అక్కడ పనిచేసే కూలీలు అడిగారని హీరోని ఇంజనీర్గా నియమిస్తారు. ఇదే లాజిక్ రా. విలన్ చేసే అవినీతిని హీరో వెలుగులోకి తీసుకొచ్చాడు సరే, అందుకని అతనికి సత్కారం చేయండి, డబ్బులు ఇవ్వండి, అంతేగాని అంత పెద్ద ప్రాజెక్టుకు పని పాట లేని హీరోని చీఫ్ ఇంజనీర్గా నియమిస్తారా? సివిల్ ఇంజనీర్ అవ్వాలంటే ఇంజనీరింగ్ చదివితే సరిపోదురా ఎర్రి రాఘవేంద్ర రావా. దానికి కొన్ని వ్రాత పరీక్షలు రాయాలి, ఎన్నో ఇంటర్వ్యూలు పూర్తి చేయాలి, ఆ తర్వాత కొంతకాలం శిక్షణ తీసుకోవాలి. అతని పనితనాన్ని చూసి పెద్ద పెద్ద ప్రాజెక్టులకు ఇంజనీర్గా నియమించాలా నియమించకూడదా అని నిర్ణయించుకుంటారు ఇంజనీరింగ్ శాఖ వారు, నీటిపారుదల శాఖ వారు. అంతేగాని ఇంజనీరింగ్ చదివాడు కదా అని పని పాట లేనోడిని ఇంజనీర్గా ఎవరు నియమించరు. ఈ విషయం తెలుసా లేదా నీకు? అప్పట్లోని లాజిక్ లేని సినిమాలు తీసి తెలుగు సినిమాని చెడదొబ్బాడని రాఘవేంద్రరావు మీద చాలా విమర్శలు ఉన్నాయి. ఇలాంటి లాజిక్ లేని సినిమాలు చాలానే తీశాడు. ఇక సినిమాలో మొదటి ఫైట్లో ఒక విలన్ అనుచరుడు భుజాల మీద చేతులు పెట్టి హీరో శీర్షాసనం వేస్తాడు. అంతే, హీరో బరువుకి ఆ విలన్ అనుచరుడు బురదలో కూరుకుపోతాడు. హీరో మేనకోడలు ఉంది కదా, ఆ 7 ఏళ్ల చిన్న పాప, ఆ పాపను భగవద్గీత సమానురాలు అని అంటారు. ఎందుకంటే భగవద్గీతలో శ్లోకాలు, పెళ్లి మంత్రాలు, పూజ మంత్రాలు గుక్క తిప్పుకోకుండా చెప్తూ ఉంటుంది. నేను ఇంకా ఎవరైనా వేద పండితుడి దగ్గర, ఎవరైనా గురువు గారి దగ్గర నేర్చుకుందేమో అని అనుకున్నా. ఎవరి దగ్గర నేర్చుకోలేదంట. శ్రీకృష్ణ పరమాత్ముడి శక్తి ఈ పిల్లలో ఆవహించిందంట. అది ఎలా అంటే ఫ్లాష్ బ్యాక్లో ఈ పాప అమ్మ నాన్న అంటే హీరో అక్క బావని విలన్ గ్యాంగ్ వాళ్ళ ఇంట్లోనే చంపేస్తారు. అప్పుడు ఈ పసికందు అయిన ఈ పాప నేల మీద పడి ఏడుస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో ఇంట్లో టీవీలో ఎన్టీఆర్ కృష్ణుడిగా నటించిన సినిమా ఒకటి ప్లే అవుతుందన్నమాట. కురుక్షేత్రంలో కృష్ణుడు అర్జునుడికి భగవద్గీత వివరించే సన్నివేశం వస్తుంది. అప్పుడే టీవీలోంచి పసుపు రంగులోంచి ఏదో శక్తి వచ్చి పిల్ల ఒంట్లోకి వెళ్తుందంట. అప్పటి నుంచి పాప భగవద్గీత సమానురాలైపోయిందంట. ఆ శక్తి వెళ్ళడం వల్లనే ఈ పాప భగవద్గీత శ్లోకాలు, పెళ్లి మంత్రాలు చెప్పేస్తూ ఉంటుందంట.
దీనినే రాఘవేంద్ర కల్టు పైత్యం అంటారు. లేకపోతే ఏంటి, కృష్ణుడి శక్తి వచ్చి చిన్నపిల్లలు ఆవహించడం ఏంటి, హీరో హీరోయిన్ రేప్ చేసేది ఏంటి, కూలీలు డిమాండ్ చేశారని పని పాట లేని హీరోయిన్ని చీఫ్ ఇంజనీర్గా పెట్టడం ఏంటి, కర్మ కాకపోతేని రాఘవేంద్రరావు పైత్యం కాకపోతేని ఇదంతా. అప్పట్లో రాఘవేంద్రరావు గారి మీద చాలా విమర్శలు ఉన్నాయన్నమాట. కమర్షియాలిటీ కోసం జుగుత్సాకరమైన శృంగార సన్నివేశాలని తెలుగు సినిమాలో జొప్పించాడు అని విమర్శలు ఉన్నాయి. అలాగే హీరోయిన్ పాత్రను లేఖితనంగా అసభ్యంగా చూపించడం కూడా మొదలుపెట్టింది రాఘవేంద్ర రావే అనే విమర్శలు ఉన్నాయన్నమాట. దీని గురించి మీరు ఏమంటారో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. అలాగే లాజిక్ లేని సినిమాలు మొదలుపెట్టింది కూడా రాఘవేంద్ర రావే అనే విమర్శలు ఉన్నాయి. వీటి గురించి మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్స్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. సినిమాలో ఇంకో పెద్ద కామెడీ ఉంటుంది. అదేంటంటే సినిమా స్టార్టింగ్లో హీరో ఎంట్రీ ఉంటుంది అనమాట. హీరో ఎంట్రీ అప్పుడు ఏం చేస్తాడంటే హీరో శ్మశానంలోకి వెళ్ళి ఒక 6 అడుగులు గొయ్యి తవ్వి అందులోంచి ఒక కత్తి బయటికి తీస్తాడనమాట. ఇక్కడ గొయ్యి దేంతో తవ్వుతాడో తెలుసా? పారతోనో లేదంటే సౌలుతోనో లేదంటే గడ్డపారతోనో అనుకుంటే పొరపాటే. ఇదిగో స్క్రీన్ మీద చూపిస్తున్నాం కదా, ఈ సన్నని పరికరం, ఈ పనిముట్టు పేరేంటో నాకు తెలీదు, దీంతో తవ్వుతాడు. అరే దీంతో ఎట్రా 6 అడుగులు గొయ్యి తవ్వేది నాకు తెలియగలుగుతాను. మట్టి ఎలా వస్తుందిరా? నేను మట్టి పనులకి వెళ్ళాను, నేను భవన నిర్మాణ పనులకి వెళ్ళాను, అసలు దీంతో ఎట్ట తవ్వుతారు నాకు తెలియగలుగుతారు రాఘవేంద్రరావు? దీంతో ఎట్ట తవ్వుతారు? పార లేకుండా ఆ 6 అడుగులు గొయ్యి ఎట్ట తవ్వుతారు చెప్పు? నా విశ్లేషణ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్స్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Kinnerasani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు. Thank you.